Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Prakasam జిల్లా పెద్దారవీడు మండలం పుచ్చకాయలపల్లి నుంచి యాభై మూడు యాభై రెండు మధ్యలో సైజు ఉన్న ఒక సంవత్సరం కరెక్ట్గా ఉగాది పోయిన సంవత్సరం ఉగాది ముందు రోజు పుట్టిందంట. సో మా మన ఉగాదికి కరెక్ట్ ఒక సంవత్సరం వయసున్న పాలపల కోడదూడ ఫ్రెండ్స్. సైజు యాభై రెండు పైగా ఉంటుంది. మంచి సైజు అయ్యే కోడ ఫ్రెండ్స్ ఇది. సో ఆవు కూడా అమ్ముతారంట, కోడే ఆవు రెండు అమ్ముతారు. సో కోడెని సింగిల్గానే ఇస్తారంట. సో పుచ్చకాయలపల్లి నుంచి శ్రీనివాస్ రెడ్డి గారు మనకి వీడియో పంపించడం జరిగింది ఫ్రెండ్స్. కోడెదూడ, ఆవు, ఒంగోలు ఆవు, ఒంగోలు కూడా రెండు అమ్ముతారు. సో కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి, రైతు నంబర్ టైట్లో ఉంటుంది. మంచి కోడిదూడ ఫ్రెండ్స్, సింగిల్ కోడి మాత్రం అమ్ముతారు, ఇంకా ఆవు కూడా అమ్ముతారు. నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.